హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి అష్టలక్ష్మి idols, అదేవిధంగా దశావతారం idols, అష్టలక్ష్మి కలసాలు, కలసాలు, ప్రసాదం బౌల్స్, కుబేర కుంచాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి brassలోనే అష్టలక్ష్మి idols అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే చాలామంది అడిగారు, ఇప్పుడు స్టాక్ వచ్చాయండి. అదేవిధంగా ఫైన్ క్వాలిటీ అండి, చాలా క్లియర్గా అయితే వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో గజలక్ష్మి అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. అండ్ వెయిట్ కూడా చక్కగా, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. మనకి two point six inches seven inches వరకు అయితే వస్తున్నాయి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ప్రతి ఐడల్ కూడాని. మనకి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి ఇవన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయండి. మనకి ఈ idols ప్రైస్ వచ్చేసరికి అష్టలక్ష్ములు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ త్రీ స్టెప్ స్టాండ్ అండి. ఈ త్రీ స్టెప్ స్టాండ్ వచ్చేసరికి మనకి థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ వస్తుంది. హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ విధంగా మనం అష్టలక్ష్ములది సెట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలండి. దీపకన్యలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి చాలా బెస్ట్ ప్రైస్లు అయితే ఇస్తున్నాం. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తాయండి ఇంచుమించుగా. ఎంత చక్కగా ఉన్నాయో. అమ్మవార్ల దగ్గర మనం పసుపు కుంకుమ వేసి కూడా పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటాయండి. స్మాల్ సైజ్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనం పక్కన ఈ విధంగా త్రీ స్టెప్ స్టాండ్ కానీ ఫైవ్ స్టెప్ స్టాండ్ కానీ పెట్టేసుకోవచ్చండి. త్రీ స్టెప్ స్టాండ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ three step stands set cost వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఫైవ్ స్టెప్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కావాలంటే మెసేజ్ చేయండి, ఇలా సెట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దశావతారాలండి. ఈ దశావతారాలు కూడా మనకి స్మాల్ సైజులో అయితే స్టాక్ వచ్చాయండి. మనకి ఇవి ఇంచెస్ వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. స్మాల్ సైజ్ అయినా సరే కృష్ణయ్య అండి. చూడండి ప్రతి ఐడల్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వెరీ స్మాల్ సైజ్ అండి. ఇవి మనకి ఈ విధంగా దశావతారాలు టెన్ idols వస్తాయి. దశావతారాలు సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. స్మాల్ సైజ్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం అండి. చూడండి, మనకి ఎంబోస్ డిజైన్లో న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చేసిందండి. ఎంత చక్కగా ఉందో. మనకి ఈ విధంగా మ్యాంగో లీవ్స్ వస్తాయండి. వేటికి అవి ఇవి రిమూవ్ చేసుకోవచ్చండి. చూడండి, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా మ్యాంగో లీవ్స్ వస్తున్నాయి. మనకి ఈ విధంగా పాట్ మోడల్లో వస్తుంది చూడండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి మనకి ఒక seven hundred M L six hundred M L water అయితే పడుతుందండి. ఈ విధంగా చక్కగా సెట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేటికి అవి చూడండి, మనకి కొబ్బరి బొండం మోడల్లో కూడా వచ్చింది. ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి పైన కూడా ఈ విధంగా పికాక్ వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. చుట్టూరా కూడా మనకి ఈ విధంగా చైన్స్ వచ్చి మువ్వలు వచ్చాయండి. మనకి కలసం హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఈ పై వరకు చూసుకుంటే నైన్ ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు లీవ్స్ వరకు చూసుకుంటే మనకి ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ప్లేట్ కూడా చూడండి, మనకి ఎంబోస్ డిజైన్లో వచ్చింది. ఈ కలసానికి కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మనకి ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ పడుతుందండి ఈ ప్లేటు. ఇలా సెట్ కింద తీసుకుంటే చాలా బాగుంది చూడండి, ఎంత చక్కగా ఉందో. మనం డెకరేషన్ పర్పస్, షోకేస్ పర్పస్ అది కూడా పెట్టుకోవడానికి బాగుంటుందండి కలసం. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి అష్టలక్ష్మి కలసం అండి. అష్టలక్ష్ములు చూడండి చుట్టూరా ఎంత చక్కగా వచ్చారో, మనకి చాలా చక్కగా వచ్చాయి. ఈ కలసం ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక సిక్స్ వరకు సిక్స్ ఇంచ్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి వన్ లీటర్ పైనే పడుతుందండి వాటర్ వచ్చేసరికి. చాలా చక్కగా ఉంది. డిజైన్ కూడా చుట్టూరా చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఓన్లీ త్రీ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ కలసం చెంబండి. మనకి స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ కలసం తీసుకోవచ్చు. చూడండి చుట్టూరా కూడా మనకి డిజైన్ ఈ విధంగా వచ్చిందండి. ఎంత చక్కగా ఉందో. ఎంబోస్ డిజైన్లో కలర్ డిజైన్ అయితే వచ్చింది. ఈ ఈ కలసం కూడా మనకి ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి. వెయిట్ ఎక్కువండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ సెవెన్ ట్వంటీ అండి. అదేవిధంగా ఈ ప్లేట్ చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా విగ్రహాలు కానీ ఇలా కలసాలు కానీ పెట్టేసుకోవచ్చండి. స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ ప్లేట్ అండి. ఓం స్వస్తిక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి ప్లేటు. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి పికాక్ మోడల్లో ప్లేట్ అండి. ఇది కూడా మనకి మీనాకారి డిజైన్లో వచ్చి చుట్టూరా కూడా డిజైన్ చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా చక్కగా ఉందండి ఈ ప్లేట్ కూడా. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఈ ప్లేటు సెవెన్ ఇంచెస్ ప్లేట్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి ఈ ప్లేటు. ఈ ప్లేట్లో కూడా మనం చక్కగా కలసం అది కూడా పెట్టేసుకోవచ్చండి ఈ విధంగా.
నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న శంకుచక్ర గోవిందనామం ప్రసాదం బౌల్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి, కొంచెం బిగ్ సైజు. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి ప్రసాదం బౌలు. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా త్రీ ఇంచెస్ పైనే వస్తుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ అండి. చుట్టూరా కూడా మనకి ఈ విధంగా గోవిందనామం శంకు చక్రం వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రసాదం కూడా ఎక్కువ పడుతుందండి, లోతు ఎక్కువ వస్తుంది. ఎంబోస్ డిజైన్లో ఈ బౌల్స్ కూడా రీస్టాక్ అయ్యండి. చిన్న చిన్న విగ్రహం పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికి కానీ, చిట్టి గాజులు, లక్ష్మీ కాయిన్స్ ఇవన్నీ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతున్నాయండి బౌల్స్ అయితే. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఒక ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి బౌలు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో బేబీ ఉర్లీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవి కూడా మనకి ప్రసాదాలకి, diyas అది కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా రీస్టాక్ అయ్యండి. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక టూ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర కుంచాలండి. చూడండి ఈ ప్యాటర్న్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. ఇందులో మనకి టూ సైజెస్ ఉంటాయండి. మనకి ఇది స్మాల్ సైజు, ఇంచెస్ వచ్చేసరికి ఒక త్రీ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుందండి. త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజ్ అండి. కొంచెం బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ కుబేర కొంచెం తీసుకోవచ్చండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కొంచెం వెడల్పు కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఈ టూ సైజెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఈ ప్లేట్స్ కూడా చూడండి. ఈ ప్లేట్స్ కూడా మనకి చక్కగా సెట్ చేసుకోవచ్చండి కుబేర కొంచాల కిందకి. ఈచ్ వన్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ అండి ప్లేటు. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి. టూ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి అభిషేకం చేసుకోవడానికి చూడండి పాత్ర ఎంత చక్కగా ఉందో. మనకి మనకి ఈ విధంగా పాట్ మోడల్లో వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. మనం శివలింగానికి కానీ అమ్మవారికి అది కూడా అభిషేకాలు చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటాయండి. స్ట్రాంగ్ అండి, హెవీ వెయిట్లో అయితే వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ బాస్కెట్ అండి. చూడండి స్మాల్ సైజులో అయితే వచ్చిందండి ఇప్పుడు స్టాక్ మనకి. ఈ ఫ్లవర్ బాస్కెట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి సిక్స్ పాయింట్ త్రీ ఆ విధంగా అయితే వస్తుంది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంఖం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ మనకి చాలా చక్కగా ఉంది అండ్ హెవీ వెయిట్ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు. హెవీ వెయిట్ అండి, చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. మనం ఇలా ప్లేట్లోది కూడా సెట్ చేసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శంఖం అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోమాత ఐడల్ అండి. చూడండి, గోమాత ఐడల్ ఎంత చక్కగా ఉందో. మనకి హోల్ అది రాదండి, కింద కూడా మనకి క్లోజ్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. బ్యూటిఫుల్ ఫినిషింగ్ తోటి మనకి త్రీ డీలో వస్తుందండి, గోల్డ్ ఫినిషింగ్లో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్రసాదం బౌల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. మనకి మళ్ళీ ఈ ప్యాటర్న్లో అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కింది విధంగా వస్తుందండి, మనకి స్టాండ్ మోడల్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. లోతు కూడా ఎక్కువ వస్తుందండి బౌలు. మనకి లోతు వచ్చేసరికి బౌలు ఇంచుమించుగా two and half inch three inch వరకు ఉందండి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకున్న మనకి త్రీ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఎన్ని బౌల్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి ప్లేట్ వచ్చేసరికి మనకి నైన్ ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. ఈ విధంగా మనకి ఒక ఫైవ్ బౌల్స్ అయితే పడుతున్నాయండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ వాల్ డెకోరో కలెక్షన్ అండి. చూడండి, కలసం అండి. మనకి శంకు చక్రం గోవిందనామం వచ్చేసి ఈ విధంగా కలసం అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. మన పూజా రూమ్స్ డోర్స్ కానీ పూజా రూమ్స్లో కానీ ఫిట్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. అదేవిధంగా మనకి లోటస్ అండి, బిగ్ సైజు. చూడండి, మీరు ఒక టూ పీస్ తీసుకుని అటు ఇటు కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో, హెవీ వెయిట్ అయితే వస్తుందండి. ఈ లోటస్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. మనకి పొడవు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి, హెవీ వెయిట్ అండి.